Cabinet భేటీలో AP CM Chandrababu hot comments చేశారు. రాష్ట్రంలో ప్రమాదకర రాజకీయాలు నడుస్తున్నాయన్నారు సీఎం చంద్రబాబు. రాజకీయ నేతలు ఒకప్పుడు నేరస్తుల్ని కలవాలంటే భయపడేవారని, ఇప్పుడు నేరస్తుల్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని చంద్రబాబు వ్యాఖ్యానించారు. నేరస్తులకు కొమ్ము కాస్తూ రాజకీయాలని ఎటు తీసుకెళ్తున్నారో అర్థం కావటం లేదన్నారు చంద్రబాబు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అంతా బాగుందని, మంత్రులు దూకుడు పెంచి ప్రజలతో మమేకం కావాలని చంద్రబాబు సూచించారు. డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. Vijay Chandra.
ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు కొన్ని కీలకమైన అంశాల మీద కామెంట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తెనాలిలో జరిగినటువంటి పోలీసులు ఏదైతే కనుక థర్డ్ ఉపయోగించి ముగ్గురు రౌడీ షీటర్లను కొట్టారని చెప్పేసి వాటిని పరామర్శించి వెళ్ళిన నేపథ్యంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు కేబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఒకప్పుడు నేరస్తుల్ని రాజకీయ నాయకులు కలవాలంటే భయపడేవారు, ఇప్పుడు నేరస్తుల్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు కామెంట్ చేశారు. నేరస్తులకు తాము అండగా ఉన్నామని ప్రజలకు సందేశం ఇచ్చే విధంగా రాజకీయాలను తీసుకువెళ్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కామెంట్ చేశారు. ఎటు తీసుకోపోతున్నారో అర్థం కావడం లేనటువంటి ఆవేదన ఆయన వ్యక్తం చేశారు. అంటే ఆ సంఘటనలో నేరగాళ్ళైనటువంటి వారిని జగన్మోహన్ రెడ్డి కలవడం ద్వారా నేరస్తులను ప్రోత్సహించినట్లుగా ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రజలకు రాజకీయ నాయకులు ఒక సందేశాత్మకంగా ఉండాలి, సందేశం ఇచ్చే విధంగా ఉండాలి అని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా కామెంట్ చేశారు. అంతేకాకుండా ఈ ఏడాది పాలన అంతా బాగుంది అని చెప్పేసి మంత్రివర్గ సహచరులకైనా కితాబిచ్చారు. మంత్రులు మరింత సమర్థవంతంగా పనిచేయాలి, ప్రజా సమస్యలను పరిష్కరించడమే మన అజెండా కావాలి, మరింత దూకుడు పెంచి ప్రజల్లో మమేకం కావాలి, ప్రజల్లోనికి వెళ్ళాలి. అంటే ప్రభుత్వ స్కీములు ఏవైతే కనుక విజయవంతంగా నడుస్తున్నాయో వాటిని ప్రజల్లోనికి మరింతగా ప్రచారం చేస్తూ ముందుకెళ్ళాలి. తద్వారా ఈ ప్రభుత్వం చేసినటువంటి ఏడాదిలో చేసినటువంటి సంక్షేమ పథకాలు అయితేనే, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, వీటన్నిటిని కూడాను జనంలోనికి తీసుకువెళ్ళినట్టు అవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు వారికి సూచన కూడా ఈ సందర్భంగా చేయడం జరిగింది.
Okay, thank you Vijay Chandran.